నమస్తే, welcome to T V triple nine news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు జేకే ఫైవ్ ఓసీలో సింగరేణి ఎన్నికల ప్రచార కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మంత్రి పొంగులేటి రెడ్డి మాట్లాడుతూ సింగరేణి వ్యాప్తంగా ఒక చోట మినహా అన్ని చోట్ల కాంగ్రెస్ ఎమ్మెల్యేలు విజయం సాధించారు. కార్మికుల గుండెల్లో కాంగ్రెస్ ఉంది. సింగరేణి ఎన్నికల్లోనూ ఐఎన్టీయూసీని గెలిపించాలి. రెండు వేల పదిహేడు నుండి సింగరేణి కార్మికుల సమస్యల పట్ల నాకు అవగాహన ఉంది. గతంలోనే జరగాల్సిన ఎన్నికలను గత ప్రభుత్వం ఓటమి భయంతో ఎన్నికలు జరపలేదు. గత ప్రభుత్వం అవకతవకలతో కార్మికులను పట్టించుకోలేదు. గత ప్రభుత్వం మాటలు మీతో పాటు నేను కూడా నమ్మి మోసపోయినాను. నేడు వచ్చిన ప్రభుత్వంలో నేను కీలక మంత్రి పదవిలో ఉన్నాను. మీ సమస్యలు పరిష్కారానికి సీఎం పక్కన కూర్చోనైనా సంతకం పెట్టిస్తాను. గత ఐదు సంవత్సరాలలో సింగరేణి గనులు కనుమరుగై కార్మికుల సంఖ్య తగ్గుతూ వచ్చింది. మా మేనిఫెస్టోలో పెట్టిన రెండు లక్షల ఉద్యోగాల కల్పనలో సింగరేణి ఉద్యోగాలు కూడా భర్తీ చేస్తాం. ఇల్లందులో జేకేఓసి విస్తరణలో ఇక్కడ కార్మికులు బదిలీ కాకుండా ఇంకొక మైనింగ్ ఫిట్ త్రీతో కార్మికులు ఇక్కడే విధులు ఉండేలా చూస్తాం. కార్మికుల సొంతింటి కల కోసం వడ్డీ లేని రుణాలు ఇప్పిస్తామని కృషి చేసిన గత ప్రభుత్వం సహకరించలేదు. కార్మికులకు వైద్యం కోసం మేనిఫెస్టోలో పెట్టిన సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఏర్పాటు చేస్తాం. కార్మికుల న్యాయమైన డిమాండ్లు ఈ ప్రభుత్వ హయాంలో పరిష్కరిస్తాం. పోరాటాలు చేశామని చెప్పుకునే కార్మిక సంఘాలు ఇంకా ఉండవు. ఇరవై సంవత్సరాలు ప్రభుత్వంలోకి వచ్చేది కాంగ్రెస్ పార్టీనే. కారుణ్య నియామకాల కోసం కార్మికులు లక్షలు ఇచ్చే పరిస్థితి ఉండేది. ఇక నుంచి ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా కారుణ్య నియామకాలు చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో Yellandu M L A Koram Kanakaiah, Yellandu municipal chairman Dammalapati Venkateswararao, I N T U C నాయకులు Lingala Jagannatham, S D Mohammed, R Kannaiah, Kotireddy, B Nageswararao, Harisingh, Singareni కార్మికులు మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరూ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేసుకుంటూ, గతంలో ఉన్న ప్రభుత్వం ఎన్నో వాగ్దానాలు చేసి ఒక్కడు కూడా పనిచేయని పరిస్థితి ఆనాడు ఉండే. తెలంగాణలో ఇందిరమ్మ రాజ్యం వచ్చింది. ఇందిరమ్మ రాజ్యం వస్తేనే కార్మికులు, కర్షకులు అందరూ కూడా సుఖంగా బాగుంటారని చెప్పి మీ అందరి దీవెనలతో తెలంగాణ రాష్ట్రంతో పాటు ఎల్లవరు కూడా పెద్ద ఎత్తున విజయాన్ని అందించిన కార్మికులందరూ కూడా మరొకసారి నమస్కారం, ధన్యవాదాలు. మీరొక్కడే గుర్తుపెట్టుకోవాలి, పైన రాష్ట్రం ఉంది, అన్న శ్రీరంగ గారు మంత్రిగా ఉన్నారు, ఇక్కడ ఎమ్మెల్యేగా నేనున్నా. కార్మికులు ఎలాంటి ఇబ్బంది జరిగే పరిస్థితి జరగనివ్వం. ఏ ఇబ్బంది వచ్చినా కూడా తప్పకుండా పరిష్కరించే బాధ్యత తీసుకొని కార్మిక శ్రేయస్సు కోసం, కార్మిక సంక్షేమం కోసం ఏ పనైనా చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ ప్రభుత్వంతో పాటు అన్న మంత్రి గారు కూడా ఉన్నారు. ఎలాంటి ఇబ్బంది లేదు. తప్పకుండా ఇరవై ఐదో తారీఖు జరిగే ఎన్నికల్లో గడియారం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదే కాకుండా చాలా మంది కూడా మోసాలు చేసి కార్మికులు ఇబ్బంది పెట్టి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మరి అదేవిధంగా ఎన్నో ఇబ్బందులు పెట్టినటువంటి మరి కార్మిక సంఘాన్ని గుర్తుపెట్టుకోవాలి. తప్పకుండా ఎలాంటి ఇబ్బందులు వచ్చినా కాంగ్రెస్ పార్టీ ఐఎన్టీయూసీ కార్యకర్తలందరూ కూడా బాధ్యత తీసుకొని పనిచేసే బాధ్యత తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా కూడా విజ్ఞప్తి చేస్తూ మరొకసారి కార్మిక మిత్రులందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. గడియారం గుర్తుపై ఓటు వేసి మరి గెలిపించాల్సిన బాధ్యత అని చెప్పి ఒకసారి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకున్నా. జై ఐఎన్టీయూసీ. గడియారం గుర్తునే.
ని వందక వంద శాతం ఈ ప్రభుత్వంలో మొదలు పెట్టించుకొని ఈనాడున్న ఆరు వందల ఉద్యోగస్తులనే కాదు, వీటిని నాలుగు అంకెల్లోకి తీసుకొచ్చే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వ పక్షాన నేను తీసుకుంటా. అంతేకాదు, చిరకాల కోరిక, ఆనాడు నేను చెప్పా ఆ ప్రభుత్వంలో మీ ఇళ్ల కోరిక, ఇళ్ల స్థలాలతో పాటుగా వడ్డీ లేని ఇరవై లక్షల రూపాయల రుణాన్ని నా కార్మిక సోదరులకు ఇస్తానని చెప్పా. కానీ ఆ ప్రభుత్వం మాకు సహకరించలా, కనీసం మా గొంతును కూడా అక్కడ వినిపించనీలే. ఈ ప్రభుత్వం నేనెవరితోనో చెప్పాల్సిన అవసరంలా, అధికారంతో మీ దీవెనలతో ఇందిరమ్మ రాజ్యంలో మనం ఈనాడున్నాం. ఇంకా ఐదేళ్లుంటాం, ఇంకా ఐదేళ్లుంటాం. నా కార్మిక సోదరులకి ఏ కష్టం వచ్చినా ఆదుకోవటానికి ఈ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం ఉంది, మీ సీనన్న ఉన్నాడు. అంతేకాదు, ఇళ్ల స్థలంతో పాటుగా రుణము లే అప్పు వడ్డీ లేని రుణాన్ని ఇరవై లక్షల రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టుకుందాం. నాణ్యమైన విద్యతో పాటుగా ఆ రోజు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ కడతామని చెప్పాం. మాటలకే పరిమితమైంది. ఏదైతే వాగ్దానాలు ఇప్పుడు చేస్తున్నామో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వైద్యం కోసం కట్టించే కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరుగుతుంది ఈ ప్రభుత్వంలో. అంతేకాదు, ఉన్నది మన రాజ్యం కాబట్టి ఇందిరమ్మ రాజ్యం, అధికారులు మీ కష్టాలు నిత్యము మీ ఉద్యోగంలో కలిగే ఇబ్బందులని పరిష్కరించే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వ పక్షాన నేను తీసుకుంటా. ఉద్యోగాలకి డోకా లేదు. ఇంకొక ప్రాంతాల నుంచి డిప్యుటేషన్ మీద ఇక్కడ చేస్తున్న వాళ్ళని ఇక్కడే పర్మనెంట్ చేసే కార్యక్రమాన్ని కూడా అధికారులతో నేనే ఆర్డర్ ఇచ్చి వాటిని ఇక్కడే ఉండే విధంగా కూడా చేపట్టే కార్యక్రమాన్ని చేపట్టే బాధ్యత నాదే.
ఇటువంటి ఏదైతే ఇన్కమ్ ట్యాక్స్ మీ అందరి దీవెనలతో కేంద్రంలో ఇందిరమ్మ రాజ్యం, మన రాహుల్ గాంధీ గారే ప్రధానమంత్రి కాబోతున్నారు. తప్పకుండా ఇందిరమ్మ రాజ్యంలో మీకు ఎగ్జంప్షన్ ఏదైతే ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జంప్షన్ ఉందో ఆ ఎగ్జంప్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని తప్పకుండా చేపట్టే కార్యక్రమాన్ని మన ప్రభుత్వం తీసుకోబోతుంది. గడియారం గుర్తు మీద వేసి మంచి మెజార్టీతో మన సంఘాన్ని గెలిపించుకునే దాంట్లో మీరందరూ కూడా పాలు పంచుకోవాలని ఈ వేదిక మీద నుంచి మీకు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చివరగా ఒకటి చెప్తున్నా, ఏదైతే పోరాటాలు చేస్తున్నామనే పార్టీలు, ఏదైతే పగలదీశామని చెప్తున్న పార్టీలు, ఈ రెండు పార్టీలతో ఈ రాబోయే ఐదు సంవత్సరాలే కాదు, మీ దీవెనలతో రాబోయే ఇరవై సంవత్సరాల వరకు మంచి మెజార్టీతో మన సంఘాన్ని, గుర్తింపు సంఘాన్ని గెలిపించుకుంటారని, గెలిపించుకోవాలని కోరుకుంటూ మీ కష్టాలు, మీ బాధలు చెప్పడానికి ఎక్కడికో వెళ్ళక్కర్లా, ఎవరికో రూపాయి ఇవ్వక్కర్లా. ఇందాక చెప్పడం మర్చిపోయాను, కారుణ్య నియామకాలు ఇందాక ఏందబ్బా మర్చిపోయాను అనుకున్నాను. కారుణ్య నియామకాలు, ఈ కారుణ్య నియామకాలు గత ప్రభుత్వంలో న్యాయమైన కారుణ్య నియామకాలు ఉద్యోగాలు ఇవ్వాలి అన్నా నాలుగు నుంచి ఐదు లక్షల రూపాయలు, పది లక్షలు అంటే తమ్ముడు చెప్తున్నాడు, నాలుగు నుంచి ఐదు లక్షల రూపాయలు చేతులు మారాల్సి వచ్చేది. కానీ ఈ ఇందిరమ్మ రాజ్యంలో నేను వందకి వంద శాతం మీకు హామీ ఇస్తున్నా, ఒక్క రూపాయి కూడా ఏ ఒక్క కారుణ్య నియామకాల కోసం ఖర్చు పెట్టకుండా ఇప్పించే బాధ్యత నాది. ఏ ఒక్క కారుణ్య నియామకాల కోసం మీ కష్టార్జితమైన రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ఆ ఆర్డర్ మీకు ఇంటికి ఇప్పించే బాధ్యత నేను చేపడతాను. ఒక్క ఇల్లందులోనే కాదు, సింగరేణి ప్రాంతంలో ఉన్న అన్ని ప్రాంత కార్మిక సోదరులకు కూడా ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నా. ఇటువంటి మంచి కార్యక్రమాలు చేసే అవకాశం ఈనాడు మన ప్రభుత్వానికి మీరు చేయించుకునే అవకాశం మీకు వచ్చింది కాబట్టి అధికారంలో ఉన్న party Congress party, Congress party అనుబంధ సంస్థ INTUC గుర్తు గడియారం గుర్తు మీద వేయాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నానన్నా. మంచి మెజార్టీతో గెలిపించండి. స్థానిక ఎమ్మెల్యే గారిని ఏ రకంగా టంపింగ్ మెజార్టీతో గెలిపించారో ఈ ఈ డివిజన్ కూడా అత్యధిక ఓట్లతో గెలిపిస్తారని, గెలిపించాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. Thank you very much అన్న. ఇప్పుడు.
మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి టీవీ త్రిబుల్ నైన్ న్యూస్.